నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రామదేవుని పూజ ఎలా చేసుకున్నానో లాంగ్ వీడియో పెడతానన్నాను కదా, చూసేయండి. ముందుగా ఇలా పసుపు వినాయకుడిని చేసుకుని ఫస్ట్ వినాయకుడిని పూజించుకుని తర్వాత రాముల వారిని పూజించాలండి మనం. ఇది కథ అయితే ఉంటుంది ఈ పూజకి. ఇలా రాముల వారి ఫోటో తీసుకుని పట్టాభిషేకం ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో కంపల్సరీగా ఉండాలి. తర్వాత మామిడి కొమ్మ పెట్టాలండి. తర్వాత ఈ పూజకి ప్రసాదం అయితే రవ్వ, గోధుమ రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ అంటాం. ఆ రవ్వ ఆవు పాలు వేసి పంచదార వేసి కలుపుకోవాలండి. ఇలాగ ఐదు ఉండలు చేసుకోవాలండి ఈ ప్రసాదానికి. ఐదు ఉండలు ఎందుకంటే ఈ పూజ అయితే ఐదు లక్షవారాలు ఐదు ఆదివారాలు చేయాలండి. అలాగే ఐదు ఉండలు చేసుకుని ఇలా తమలపాకులో పెట్టుకోవాలండి ఈ ఐదు ఉండల్ని. ఈ ప్రసాదం ఏం చేయాలి ఏంటనేది కథలో ఉంటుంది, అది చూడండి. కథ కూడా కొద్దిగా చదివాను. ఈ పూజ నాకు చాలా నమ్మకంగా చేస్తూ ఉంటానండి నేను ప్రతి సంవత్సరం. పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను అన్నాను కదా. కార్తీక మాసంలోనే ఎందుకు చేస్తానంటే కార్తీక మాసంలో ఎన్వి తినం కదండి మనం. చాలామంది తినరు, నే మేమైతే తినమండి,
ఒక గొల్లవాని చూసి, గొల్లా, ఈ గ్రామంలో విశేషాలు ఏమిటి అని అడిగాను.
అందుకని అప్పుడు చేస్తాను.
ఏమున్నది నాయనా, నేను పుట్టుకతోనే ఆంధుడను. వాళ్ళు ఒడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్రపుచ్చుకుని కూర్చున్నాను. నా అవస్థ ఇలా ఉన్నది బాబు అన్నాడట. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను వింటావా అని అడిగాను. అలాగే వింటాను చెప్పమన్నాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని కథ వ్రత విధానం అంతా చెప్పేసరికి ఆ గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించనమాట. అప్పుడు అతను, ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని. ఇంతకీ మీరు ఏ దైవాన్నో చెప్పండి మహానుభావ, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటామనగా నారాయణ భట్టు, ఇదంతా రామదేవుని కథా మహత్యము. ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేసుకుని ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ప్రసాదంగా ఐదు ఉండలు నైవేద్యం పెట్టవలను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ ముత్తైదుకి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యాపిల్లలతో తినవలనని చెప్పేసి వెళ్ళిపోయాను.
అందుకని అప్పుడే చేస్తూ ఉంటానండి. ఫస్ట్ వారం కాబట్టి ఇలా చలివిడి వడపప్పు పానకం పెట్టానండి. లాస్ట్ వారం కూడా అలాగే చేస్తాను. ఫస్ట్ వారం కొబ్బరికాయ అది కొట్టుకుని తాంబూలం కూడా పెట్టాలండి. పంతులు గారికి ముత్తైదుకి ఒక తాంబూలం ఈ ప్రసాదం ఒక ఉండ ఇస్తానండి. గుడికి వెళ్ళి గుడిలో పంతులు గారికి ఇస్తాను. అలాగే ముత్తైదుకి గుడి దగ్గర కానీ లేకపోతే ఇంటి దగ్గర కానీ ఎవరో ఒకరికి ఇస్తూ ఉంటాను. ఈ పది వారాలు కూడా అలా చేసుకుంటానండి పూజ. చాలా బాగా అనిపిస్తుందండి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ పూజ చేయండి. తర్వాత హారతి ఇచ్చేసి నైవేద్యం అది చూపించేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. కథ చదివేటప్పుడు అక్షింతలు పట్టుకుని కథ చదువుకోవాలండి. పూజ అయిపోయిన తర్వాత కథ అక్షింతలు మనం ఇంట్లో అందరం కూడా వేసుకోవాలి. నాకైతే ఈ పూజ బాగా చేయడం అలవాటు అయిపోయిందండి. సరే ఈ సంవత్సరం మానేద్దామా అనుకున్నాను కానీ ఎందుకో మనసు ఒప్పలేదండి. పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం కదా, అలా మానేయడం ఎందుకని మొదలుపెట్టాను. ఆ స్వామి దయ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా చేయొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.